హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చిన్న విషయానికి విపరీతంగా మనం టెన్షన్ పడుతున్నావా? కోపాన్ని అదుపు చేసుకోలేకపోతున్నావా? ఒక్కోసారి లాజిక్గా ఆలోచించలేకపోతున్నావా? ఎమోషన్స్తో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నావా? మనలో చాలామందికి ఇలా జరగడానికి కారణం మన తల లోపల నిరంతరం జరిగే ఒక యుద్ధం. ఈ యుద్ధం ఇద్దరి మధ్య జరుగుతుంది. ఒకరు ప్రతిదాన్ని లాజిక్తో, తెలివితో ఆలోచించే ఒక స్మార్ట్ బ్రెయిన్, మరొకరు భయంతో, కోపంతో, ఆనందంతో ఇలాంటి ఎమోషన్స్తో ఆలోచించే ఎమోషనల్ బ్రెయిన్. సైన్స్ భాషలో చెప్పాలంటే ఈ స్మార్ట్ బ్రెయిన్నే ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ PFC అని అంటారు. ఇదే మన control centre. Organisation, self control మరియు సమస్యల్ని ఎలా పరిష్కరించాలి అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ డెసిషన్స్, ఇలాంటివన్నీ దీనివే. అలాగే ఇంకొక పక్క ఎమోషనల్ బ్రెయిన్, దీన్ని లింబిక్ సిస్టమ్ అని అంటారు. మనల్ని ప్రమాదాల నుండి కాపాడే ఫైట్ ఆర్ ఫ్లైట్ అనే రెస్పాన్స్ ఇచ్చేది ఇదే. మీ బ్రెయిన్ను ఒక RRR cinema కథలా ఊహించుకోండి. ఈ సినిమాలో రెండు ప్రధాన శక్తులు ఉన్నాయి. ఒకటి అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజుని మనం ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ అని అనుకోవచ్చు. రాజు ఒక స్మార్ట్ లాజికల్ పోలీస్ ఆఫీసర్. అతనికంటూ ఒక పెద్ద లక్ష్యం ఉంది. కానీ దాన్ని చేరుకోవడానికి చాలా పద్ధతిగా ప్లానింగ్తో తన నిజమైన ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. సేమ్ అదే విధంగా మన PFC మన బ్రెయిన్కు కంట్రోల్ సెంటర్ లాంటిది. ఇది ఆర్గనైజేషన్, ఇంపల్స్ కంట్రోల్ మరియు ప్రాబ్లమ్ సాల్వింగ్ వంటి కాంప్లెక్స్ పనుల్ని చూసుకుంటుంది. మరోపక్క కొమరం భీమ్, భీమ్ని లింబిక్ సిస్టమ్ అని అనవచ్చు. భీమ్ చాలా ఎమోషనల్, పవర్ఫుల్. అతని ప్రయాణం మొత్తం ఒకే ఒక బలమైన ఎమోషన్ మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మన లింబిక్ సిస్టమ్ మన బ్రెయిన్లోని ఎమోషనల్ సెంటర్. ఇది మన లైఫ్కి అవసరమైన భయం, కోపం వంటి బలమైన ఎమోషన్ని కంట్రోల్ చేస్తుంది. ఫస్ట్ హాఫ్లో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు బాగుంటుంది, సినిమా సాఫీగా వెళ్తుంది. కానీ వీళ్ళిద్దరూ శత్రువులుగా మారాక అసలైన యుద్ధం జరుగుతుంది. రాజు భీమ్ని కంట్రోల్ చేయాలి అని అనుకుంటాడు. భీమ్ అన్కంట్రోలబుల్ అయిపోతూ ఉంటాడు. సేమ్ ఇలాగే మన మైండ్లో కూడా ఎమోషనల్ పార్ట్ అయిన లింబిక్ సిస్టమ్ మనకి కోపం, ప్రేమ ఇలాంటి ఎమోషన్స్ వచ్చినప్పుడు ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ని, PFCని పక్కకు తోసేసి లింబిక్ సిస్టమ్ డామినేట్ చేస్తుంది. అందుకే మనకి కోపం వచ్చినప్పుడు ఆపుకోలేం, ఆ టైంలో అరిచేస్తాం, పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఉంటాం. కానీ కొంత టైం తర్వాత మన ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ కిక్కిన్ అయ్యి అనవసరంగా ఇలా చేసామే అని అనిపిస్తుంది. సో ఇక్కడ విషయం లింబిక్ సిస్టమ్ గొప్ప లేకపోతే ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ గొప్ప అని కాదు, ఈ రెండు గొప్పే. ఈ రెండు కలిసి కంట్రోల్లో ఉంటే మనం పిచ్చి కోపానికి, భయంకరమైన డిస్ట్రాక్షన్స్కి, అతి ఆలోచనని ఇలా చాలా విషయాల్ని అధిగమించవచ్చు. అగైన్ RRR రిఫరెన్స్నే తీసుకుందాం. వీళ్ళిద్దరు ఎప్పుడైతే క్లైమాక్స్లో ఒకటవుతారో బ్రిటిష్ వాళ్ళ బెండు తీస్తారు. సేమ్ ఇలాగే మన PFC మన లింబిక్ సిస్టమ్ ఒకటైతే మనల్ని ఎవరూ కొట్టలేరు. అది ఎలా చేయాలి, ఈ PFCని ఈ లింబిక్ సిస్టమ్ని ఎలా బ్యాలెన్స్లోకి తీసుకురావాలి అనేది ఒక పుస్తకంలో చెప్పారు. ఆ పుస్తకం పేరే రీక్లెయిమ్ your brain. ఈ పుస్తకంలో రచయిత చెప్పిన గొప్ప గొప్ప విషయాలన్నింటినీ కూడా ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇది చూశాక తప్పకుండా మీ బ్రెయిన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో మీకు అర్థమైపోతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
ముందుగా అసలు how we lose control of our brain. ADHD, attention deficit hyper activity disorder. ఈ ADHD ఉన్న వ్యక్తి యొక్క ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అండర్ యాక్టివ్గా ఉంటుంది. సో వీళ్ళ PFC ఎక్కువగా యాక్టివ్గా ఉండడానికి కొన్ని స్టిమ్యులేషన్స్ కావాలి. ఉదాహరణకి సంజయ్ రామస్వామి అనే అతను ఫిలిం స్కూల్లో దొరికే క్రియేటివ్ ఛాలెంజెస్ కోసం అతను చాలా థ్రిల్ ఫీల్ అయ్యి ఒక ఫిలిం స్కూల్లో జాయిన్ అయ్యాడు. అయితే క్లాసులు మొదలయ్యాక అతనికి ఏమాత్రం ఎగ్జైటింగ్గా లేవని తెలిసింది. కేవలం బోరింగ్గా రిపిటేటివ్ ఎక్సర్సైజ్లు ఉన్నాయని తెలుసుకున్నాడు. సంజయ్ రామస్వామి బ్రెయిన్కు తగినంత స్టిమ్యులేషన్ అతనికి దొరకడం లేదు. దానితో అతను ఎగ్జామ్స్ కోసం చదవాలని ప్రయత్నించినప్పుడల్లా తనను తాను మెలకువగా ఉంచుకోవడానికి, డిస్ట్రాక్షన్స్ నుంచి బయటకు రావడానికి చేతికి ఒక రబ్బర్ బ్యాండ్ కట్టుకుని కాన్సన్ట్రేషన్ లేనప్పుడల్లా ఇలా కొట్టుకోవడం మొదలుపెట్టాడు. ఇది చదువుకోవడానికి అంత మంచి పద్ధతి కాదు, కానీ ఇంతకు మించి అతనికి ఐడియా దొరకలేదు. మరోవైపు కొందరి బ్రెయిన్స్ వాళ్ళ చుట్టూ ఉన్న పరిసరాలకు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది. ఏదైనా చిన్న స్టిమ్యులస్ కూడా వారిలో ఫైట్ ఆర్ ఫ్లైట్ అనే రెస్పాన్స్ని ట్రిగర్ చేస్తుంది. దీనివల్ల వారు ప్రతిదానికి భయపడతారు. అంటే వీళ్ళలో లింబిక్ సిస్టమ్ చాలా చాలా యాక్టివ్గా ఉంటుంది. కొంతమందిలో ఈ లింబిక్ సిస్టమ్ ఎంత రియాక్టివ్గా ఉంటుందంటే వాళ్ళు ఎక్కువగా మాట్లాడని వ్యక్తి పక్కన కూర్చోవడానికి కూడా ఆలోచిస్తారు. అతని వల్ల ఏదో డేంజర్ ఉందేమో, ఏదైనా థ్రెట్ ఉందేమో అన్నట్టు చూస్తారు. అలాంటి వాళ్ళు చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉండటానికి ఇష్టపడతారు, అంటే ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఇలా మన బ్రెయిన్లో లింబిక్ సిస్టమ్ ఓవర్గా స్టిమ్యులేట్ అయినా, మన PFC ఎక్కువగా స్టిమ్యులేట్ అవ్వకపోయినా మన ఫోకస్ తగ్గుతుంది, మనలో నెగిటివ్ థింకింగ్ పెరుగుతుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా అధిగమించాలనేది చూద్దాం. ముందుగా మోటివేషనల్ ఇంటర్వ్యూయింగ్. మీరు ఎప్పుడైనా తీవ్రమైన ఒత్తిడికి గురైనప్పుడల్లా ఆల్కహాల్ తీసుకుంటే ప్రశాంతంగా ఉండవచ్చు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈ ఆలోచన మొదట్లో అప్పుడప్పుడేగా అని అనిపిస్తుంది, కానీ ఇది తర్వాత ఒక ఎడిక్షన్గా మారిపోతుంది. ఎడిక్షన్స్ తరచుగా బ్రెయిన్ ఇంబ్యాలెన్స్ వల్లే వస్తాయి. ఉదాహరణకి ఈ పుస్తకంలో చెప్పిన జిల్ అనే అమ్మాయి కథే వినండి. ఆమె లింబిక్ సిస్టమ్ ఓవర్ యాక్టివ్గా ఉండటం వల్ల నిరంతరం ఆందోళనగా, స్ట్రెస్గా ఫీల్ అయ్యేది. దీనిని తట్టుకోవడానికి ఆమె గంజాయి తాగేది. బాట్ అనే మరొక వ్యక్తి ప్రీఫ్రంటల్ కార్టెక్స్ చాలా వీక్గా ఉండేది. అందుకే అతని సెల్ఫ్ కంట్రోల్ చాలా కష్టంగా ఉండేది. అతను నెమ్మదిగా జోదానికి బానిసైపోయాడు. చివరికి ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకునే సమయానికి అతను ఏకంగా 2 కోట్ల రూపాయల అప్పులో కూరుకుపోయాడు. ఒకవేళ మీరు కూడా జిల్ లేదా బాట్ లాగా ఎడిక్షన్తో స్ట్రగుల్ అవుతుంటే మోటివేషనల్ ఇంటర్వ్యూయింగ్ అనే ఒక మంచి మెథడ్ ఉంది. ఇది మీరు కూడా ట్రై చేయొచ్చు. మోటివేషనల్ ఇంటర్వ్యూయింగ్ అనేది మీ మోటివేషన్ని, విల్ పవర్ని బూస్ట్ చేసి మీ బ్రెయిన్లోని బ్యాలెన్స్ను తిరిగి తీసుకొస్తుంది. మొదట మీ మోటివేషన్ని 1 నుంచి 10 వరకు ఎంత ఉందని స్కేల్ మీద ఒక రేట్ చేసుకోండి. ఇక్కడ 1 అంటే అసలు మోటివేషన్ లేదని, 10 అంటే మోటివేషన్ సూపర్ ఉందని. తర్వాత మిమ్మల్ని మీరు ఈ ప్రశ్నలు వేసుకోండి. నేను ఒక పెద్ద మార్పు చేసుకుంటే, అంటే ఈ అలవాటును మానేస్తే నా జీవితం ఎలా ఉంటుంది, ఆ మార్పు వల్ల కలిగే లాభాలేంటి, అలాగే నష్టాలు ఏమిటనేది కూడా రాసుకోండి. నెక్స్ట్ మీ బలాలు ఏమిటనేది ఆ జాబితాని మొత్తం రాయండి.
గతంలో మీరు ఎప్పుడైనా విజయవంతంగా మీ జీవితంలో ఒక మార్పు తీసుకొచ్చిన సందర్భాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. చివరగా మీరు కోరుకున్న మార్పు వైపు వేయాల్సిన ఒక చిన్న మొదటి అడుగుని ఫిక్స్ చేసుకోండి. ప్రతి ప్రయాణం ఒక అడుగుతోనే మొదలవుతుంది. అది ఎంత చిన్న అడుగైనా పర్వాలేదు. ఉదాహరణకి ఈ పుస్తకంలో బాట్నే తీసుకోండి. అతను జూదానికి దూరంగా ఉండడానికి క్లబ్బుల వైపు వెళ్ళడం మానేశాడు. అతని బామ్మర్ది ఎప్పుడు ఫోన్ చేసి రమ్మని అడిగినా రాను అని చెప్పడం మొదలుపెట్టాడు. ఇదంతా రాసుకున్న తర్వాత, అంటే మీ స్ట్రెంగ్స్ ఇవన్నీ రాసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుని మీ మోటివేషన్ ఇప్పుడు ఎలా ఉందనేది రేట్ చేసుకోండి. కొంచెమైనా సరే అది పెరిగే ఉంటుంది. సో ఇలాగా మిమ్మల్ని మీరు మోటివేషనల్ ఇంటర్వ్యూయింగ్ చేసుకుంటే మీకుండే ఎడిక్షన్స్లో నుంచి మీరు స్లో స్లోగా బయటకు రావచ్చు. అండ్ ఆల్సో గుర్తుంచుకోండి, మార్పు వైపు ఒక చిన్న అడుగు అది వేయండి. ప్రతి ప్రయాణం ఒక అడుగుతోనే మొదలవుతుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఉదాహరణకి స్మోకింగ్ మానేయాలనుకుంటే ఈరోజు మీరు తాగే సిగరెట్లో ఒక సిగరెట్ మానేస్తానని మొదలు పెట్టండి చాలు. అలా ఒక్క అడుగు వేయడం అనేది చాలా ముఖ్యం. అండ్ అలాగే ఈ పుస్తకంలో నాకు బాగా మంచిగా అనిపించిన ఇంకొక పాయింట్ ఏంటంటే why we think negatively. మీకు చివరిసారిగా ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఫోన్ కాల్ వచ్చినప్పుడు వెంటనే ఏదో చెడు జరిగే ఉంటుంది అని ఎప్పుడైనా అనుకున్నారా? ఇది అసాధారణం ఏమీ కాదు, ఇది మీకే జరుగుతుందని మీరు ఆలోచించకండి. ఎందుకంటే మన బ్రెయిన్ ఆల్రెడీ నెగిటివిటీకి రీవైర్ అయిపోయి ఉంది. ఇది అందరిలోనూ ఉంది, చాలా మందిలోనూ ఉంది. దీనికి సంబంధించి ఈ పుస్తకంలో ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. మన బ్రెయిన్ రెండు హెమిస్ఫియర్లుగా వేరువేరు చేయబడింది. అండ్ ఈ రెండు హెమిస్ఫియర్లు వేరువేరు టాస్క్లకి స్పెషలైజ్ అయ్యి ఉంది. లెఫ్ట్ హెమిస్ఫియర్ లాజిక్ అండ్ లాంగ్వేజ్ని చూసుకుంటుంది. రైట్ హెమిస్ఫియర్ మాత్రం సెన్సరీ ఎక్స్పీరియన్సెస్, అంటే ఒక ఫోటోని చూసినప్పుడు మీకు కలిగే ఆనందం, ఒక సినిమా చూసినప్పుడు మీకు కలిగే ఆనందం, ఒక మంచి ఫుడ్ తిన్నప్పుడు మీకు కలిగే ఆనందం, ఇలాంటివన్నీ రైట్ హెమిస్ఫియర్లో ఉంటాయి. సో అలాగే ఈ బ్రెయిన్లోని రైట్ హెమిస్ఫియర్ లెఫ్ట్ దానికంటే కూడా ఎక్కువగా నెగిటివ్గా ఉంటుందని సైంటిస్టులు కనుగొన్నారు. ఉదాహరణకి ఒక వ్యక్తికి బ్రెయిన్ లెఫ్ట్ హెమిస్ఫియర్లో స్ట్రోక్ వస్తే వారి పర్సనాలిటీ తరచుగా ఎక్కువగా నెగిటివ్గా మారుతుందంట. ఎందుకంటే అప్పుడు రైట్ హెమిస్ఫియర్ డామినేట్ చేస్తుంది. దీనికి విరుద్ధంగా రైట్ హెమిస్ఫియర్లో స్ట్రోక్ వచ్చిన వ్యక్తులు మరింత సంతోషంగా ఉంటారు. కొంతమంది అయితే మరీ పిచ్చి పట్టినట్టు ఆనందంగా ఉంటారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనం పిల్లలుగా ఉన్నప్పుడు మన బ్రెయిన్లో రైట్ హెమిస్ఫియర్ ముందుగా డెవలప్ అవుతుంది. కాబట్టి సాధారణంగా మనుషులు మొదటి నుంచే ప్రపంచంపై ఒక నెగిటివ్ అవుట్లుక్ పెంచుకుంటారు. లెఫ్ట్ హెమిస్ఫియర్ దాన్ని క్యాచప్ చేసే సమయానికి అప్పటికే మనం బోల్డ్ అన్ని నెగిటివ్ చిన్ననాటి మెమరీస్ని కలెక్ట్ చేసుకుని ఉంటాం. ఇవే జీవితంపై ఒక నెగిటివ్ అవుట్లుక్కి ఫౌండేషన్ వేస్తాయి. అలాగే ఈ నెగిటివ్ థింకింగ్ అనేది బ్లాక్ అండ్ వైట్ థింకింగ్ లాంటిది. బ్లాక్ అండ్ వైట్ థింకింగ్ అంటే మీరు ఎక్స్ట్రీమ్స్లోనే ఆలోచిస్తారు. మీ మ్యాథ్స్ స్కిల్స్ అయితే సూపర్ లేదా వరస్ట్, అంతేగాని మధ్యలో ఒక మిడిల్ గ్రౌండ్ ఉంది, నేను పర్లేదు బాగానే చేస్తాను మ్యాథ్స్ అని మాత్రం మీరు అనుకోరు. అయితే సూపర్ అనుకుంటారు లేదా వేస్ట్ అనే అనుకుంటారు. బ్లాక్ అండ్ వైట్ థింకింగ్ ఎందుకు నెగిటివ్ అంటే మీరు హయ్యెస్ట్ స్టాండర్డ్స్ని అందుకోలేనప్పుడు మిమ్మల్ని మీరు ఒక ఫెయిల్యూర్ లాగానే భావిస్తారు.
ఉదాహరణకి మీరు అనుకున్న టెస్ట్లో మీకు టాప్ మార్క్స్ రాకపోతే మిమ్మల్ని మీరు నిందించుకుంటారు, మీరు ఎందుకు పనికిరారని చెప్పేసి అనుకుంటారు. అంతేగాని అసలు ట్రై చేయొచ్చు, మధ్యలో యావరేజ్గా కూడా ఉండొచ్చు అనే ఆలోచన మీకు ఉండదు. అందుకే ఈ బ్లాక్ అండ్ వైట్ థింకింగ్ని నెగిటివ్ మెంటల్ ఫిల్టర్ అని అంటారు. నెగిటివ్ మెంటల్ ఫిల్టర్స్ ఈ పరిస్థితిలోని నెగిటివిటీని మాత్రమే చూస్తాయి, పాజిటివిటీని చూడదు. ఇతర విషయాలు మీకు కనిపించకుండా చేసేస్తాయి. ఉదాహరణకి మీకు ఆమీర్ ఖాన్ లాగా పెద్ద చెవులు ఉంటే అన్అట్రాక్టివ్గా ఉన్నారని మీకు మీరే చెప్పేసుకుంటారు. ఇంకా మీకు ఎప్పటికీ ఒక అమ్మాయి మీకు పడదని, లేకపోతే మీకు ఒక అబ్బాయి మీకు నచ్చడన్నట్టు మీరు మాట్లాడేస్తారు. కానీ మీ చెవులు ఎలా ఉన్నా మీరు నిజంగా గుడ్ లుకింగ్గా ఉండవచ్చు. మెంటల్ ఫిల్టర్స్ మిమ్మల్ని హోల్ పిక్చర్లో ఒక భాగంగా మాత్రమే చూసేలా చేస్తాయి. సో మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అంటే ముందు మీరు తెలుసుకోవాల్సింది ఇది కామనే, అందరికీ జరుగుద్ది. ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల పనులు చెయ్యలేకపోతున్నారంటే అప్పుడు మీకు మీరు చెప్పుకోవాలి, ఈ పనే నేను చెయ్యాలి అని. అండ్ దీనికి ఇంకొక మంచి టెక్నిక్ కూడా ఈ పుస్తకంలో చెప్పారు. మీకుండే నెగిటివ్ థింకింగ్ని ఎలా తగ్గించాలి, మిమ్మల్ని మీరు ఎలా పాజిటివ్ లైట్లో చూడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదే next point, build your own story. Vasu అనే అతను ఉండేవాడు. అతను సెల్ఫ్ ఎస్టీమ్ విషయంలో చాలా స్ట్రగుల్ అవుతూ ఉండేవాడు. అతన్ని అతను చాలా తక్కువగా చూసుకుంటూ ఉండేవాడు. మరియు అతను అకౌంటెంట్గా తన జాబ్లో కూడా ఇబ్బందులు పడేవాడు. అతను ఎంత కష్టపడి ప్రయత్నించినా ఎప్పుడూ ఆర్గనైజ్డ్గా ఉండేవాడు కాదు. డాక్యుమెంట్స్ పోగొట్టడం లేదా క్లయింట్కి వర్క్ టైంకి డెలివర్ చేయలేకపోయాడు. ఈ కారణంగా అతను తనని తాను ఒక నెగిటివ్ ఫిల్టర్తో చూసుకుంటూ మొదలుపెట్టాడు. తాను పనికిరాని వాడినని, తన జాబ్లో అసమర్థుడని, ఇన్కాంపిటెంట్ అని చెప్పుకుంటూ మొదలుపెట్టాడు. అయితే వాసు వాళ్ళ వైఫ్ ఇలా కాదని ఒక సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళింది. అప్పుడు తెలిసింది ఏంటంటే వాసుకి ADHD ఉంది అని. అతను లేజీ కాదు, లేదా తన జాబ్లో తను చెడ్డవాడు కాదని అతను తెలుసుకున్నాడు. అతనుకున్న ADHDనే అసలు సమస్య అని తెలుసుకున్నాడు. కానీ వాసు ఇదంతా పట్టించుకోకుండా తనని తాను ఎక్కువగా నిందించుకున్నాడు. డాక్టర్ ఇచ్చిన మందులు వాడి అతి ఆలోచనని తగ్గించాడు. కానీ ఇన్ని సంవత్సరాలుగా అతను నమ్మిన నెగిటివ్ కథల్ని మార్చుకోవడానికి చాలా టైం అతనికి పట్టింది. అప్పుడు అతను వాడిన ఒక మంచి పాయింటే నెగిటివ్ రీరైట్. ఇందులో మొదటి స్టెప్, మీ స్టోరీల్ని రాసుకోవడం మొదలుపెట్టండి. మీకు వచ్చే ఆలోచనలు మైండ్లో నిరంతరం పరిగెడుతూ ఉంటాయి. మీ ఆలోచనలు ఎప్పుడైతే మీరు రాయడం మొదలు పెడతారో మీ థింకింగ్ స్లో అయిపోతుంది. మీరు మీ ఆలోచనలన్నింటినీ పేపర్పై పెట్టిన తర్వాత మీరు మీ అజంప్షన్స్ని అంటే అనుమానాల గురించి లోతుగా ఆలోచించడం మొదలు పెట్టండి. ఉదాహరణకి వాసు తాను ఒక టెరిబుల్ స్టూడెంట్ అని అనుకునేవాడు, సరిగ్గా కష్టపడేవాడు కాదని అనుకునేవాడు. అయితే సైకాలజిస్ట్ అతన్ని లోతుగా ప్రశ్నించినప్పుడు వాసు నిజానికి కొంచెం హార్డ్ వర్కింగ్ స్టూడెంట్ అని తెలుసుకున్నాడు. అతను ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు, బి గ్రేడ్, బి ప్లస్లు వచ్చేవి. ఇది అతను గ్రహించాడు. వాసు తన నెగిటివ్ ఆలోచనలను, జ్ఞాపకాలను ఛాలెంజ్ చేసిన తర్వాత తన గురించి తాను మరింత పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. మీ ఆలోచనల్ని రాసుకోవడం, వాటిని దగ్గరగా జాగ్రత్తగా పరిశీలించడం ఇక్కడ చాలా ముఖ్యం. మరియు మీ సొంత కథను తిరిగి రాసుకోవడం, ఇవన్నీ మీ మెంటల్ హెల్త్ను మెరుగుపరుచుకోవడానికి మీరు తీసుకునే ముఖ్యమైన కమిట్మెంట్స్. సో మీ గురించి మీరు నెగిటివ్గా అనుకునేవన్నీ నిజమని నమ్మడం ముందు మానండి.
తర్వాత ఆ నెగిటివిటీని ఛాలెంజ్ చేస్తూ ఆలోచించడం మొదలుపెట్టండి. నిజాన్ని రాయండి. మీ స్టోరీని మీరే మార్చుకోండి. సో ఈ వీడియోలో చెప్పుకున్న పాయింట్స్ని ఒకసారి మళ్ళీ రివైజ్ చేసేద్దాం. ముందుగా మన బ్రెయిన్లో ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ అలాగే లింబిక్ సిస్టమ్ అని రెండు ఉంటాయి. ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ ఎక్కువగా లాజికల్ డెసిషన్స్కి ఉపయోగపడుతుంది. అలాగే లింబిక్ సిస్టమ్ మనలో ఉండే భయం, కోపం, ప్రేమ ఇలాంటి వాటిని కంట్రోల్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఈ లింబిక్ సిస్టమ్ మన ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ని డామినేట్ చేస్తుందో అప్పుడు మనం ఎక్కువగా బాధపడతాం, ఎక్కువగా ఆలోచిస్తాం, ఎక్కువగా డిస్ట్రాక్ట్ అవుతాం, అతిగా ప్రేమిస్తాం, అతిగా ఆలోచనలో పడతాం. సో మనం చేయాల్సింది ఈ ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ని అలాగే లింబిక్ సిస్టమ్ని బ్యాలెన్స్లోకి తీసుకురావడం. సో దానికి మనకు ముందు చెప్పిన టెక్నిక్ ఏంటంటే మోటివేషనల్ ఇంటర్వ్యూయింగ్. మీరు ఒక అలవాటుని మానేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, కూర్చోండి, 1 to 10 రేంజ్లో మీ మోటివేషన్ ఏ లెవెల్లో ఉందనేది రాసుకోండి, ఒక నెంబర్ రాసుకోండి. ఆ తర్వాత మీకున్న ఒక చెడు అలవాటుని మానేస్తే మీ లైఫ్లో వచ్చే అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి అనేది రాసుకోండి. ఆ తర్వాత మీకున్న స్ట్రెంగ్స్ అన్నిటిని, మీ బలాల్ని ఒక లైనప్లో రాసుకోండి. ఆ తర్వాత మీరు అనుకున్న అలవాటు మానుకోవడానికి లేదా కొత్త అలవాటు చేసుకోవడానికి మీరు తీసుకోవాల్సిన ఒక చిన్న స్టెప్, చాలా చిన్న స్టెప్ అదేంటనేది రాసుకోండి, అది చేయండి. ఆ తర్వాత మళ్ళీ 1 to 10 స్కేల్లో ఇప్పుడు మీ మోటివేషన్ ఎంత ఉందనేది చూసుకోండి. ఎప్పుడు ఇది చెక్ చేసుకుంటూ ఉండండి. మీతో మీరు మోటివేషనల్గా మాట్లాడుకుంటూ మోటివేషనల్ ఇంటర్వ్యూయింగ్ అనేది చేసుకుంటూ ఉండండి. అలాగే మనం ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తాం, నెగిటివ్గా ఆలోచించడానికి సైన్స్ చెప్పిన కారణాలన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసాం. సో ఈ నెగిటివిటీని తగ్గించాలంటే ముందుగా మీరు బ్లాక్ అండ్ వైట్ థింకింగ్ గురించి తెలుసుకోవాలి. అంటే బ్లాక్ అండ్ వైట్ థింకింగ్ అనేది ఒక నెగిటివ్ ఫిల్టర్. అయితే సూపర్, లేకపోతే మనం వేస్ట్ అన్నట్టు ఉంటాం. కానీ నిజాన్ని కనుక మనం ఆలోచిస్తే, లోపలికి వెళ్ళి అసలు నిజాలు ఏంటనేది మనం రాసుకుంటే, లేదు మనం కొంచెం బెటర్, వరస్ట్ కంటే కొంచెం బెటర్ లేదా చాలా బెటర్ అని మనం తెలుసుకుంటాం. ఆ తర్వాత మనకి మనం చెప్పుకున్న నెగిటివ్ స్టోరీస్ అన్నిటిని కూడా ఛాలెంజ్ చేయడం మొదలు పెట్టాలి. ఆ తర్వాత అసలు నిజం ఏంటనేది మనం రాసుకోవాలి. ఆ తర్వాత మనం నమ్మిన ఈ నెగిటివ్ విషయాలన్నీ నిజం కాదని మనం తెలుసుకోవాలి. సో ఈ వీడియోతో తప్పకుండా మీ అందరికి కూడా మీ బ్రెయిన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మీకు అర్థమయ్యిందని నేను అనుకుంటున్నాను. మీకు గనక అనిపిస్తే ఎస్ అని నాకు కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుద్ది అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఎక్కువగా మన యూట్యూబ్లో దొరకడం కష్టం. Thank you so much for watching our videos. Jai Hind.